మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరివాడని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు క్వారీ మార్కెట్ సెంటర్ లో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ జనసేన పార్టీ రాజ్యమండ్రి అధ్యక్షులు వైశ్రీను బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు తదితరులతో కలిసి ఆవిష్కరించారు అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ ఆలోచనలను వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ఎన్డీఏ కూటమి పనిచేస్తుందన్నారు అంబేద్కర్ స్ఫూర్తితో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి ద్వారా ముందుకు వెళ్తున్నామన్నారు అంబేద్కర్ రచించిన రాజ్యాంగ వ్యవస్థని గౌరవిస్తున్నామని తెలియజేశారు రాజ్యాంగానికి లోపడే పనిచేయాలని అధికారులు అందరికీ తెలియజేశారు గత జగన్ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయలేదన్నారు ఆయన యొక్క ఆలోచనని ముందు తీసుకెళ్లే కార్యక్రమం కూడా దాంట్లో భాగంగా అంబేద్కర్ గారి ఒక విగ్రహాన్ని ఈరోజు ఈ రోజు ఎన్డీఐ కూడా మనం అందరూ కూడా ముందుకు వెళ్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో మీరు గమనించినట్టయితే గత ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ గారు ఏదైతే రచించున్నారో రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగ వ్యవస్థని కానీ ఏ రాజు కూడా ఈ రాష్ట్రంలో మీకు తగిన సంవత్సరాలు గౌరవించడం పాపానికి పోలేదు రాజ్యాంగ you <laughs> చక్క పెడతా ఉన్నాం సరి చేస్తా ఉన్నాం రాజ్యాంగ లోపడే పనిచేయాలన్నది అధికారులందరికీ తెలియజేస్తా ఉన్నాం ప్రజలందరూ గమనించండి ఐదు సంవత్సరం ఇబ్బంది పడతా ఉన్నారు ఇది మనకి రాకూడదు మనందరం కూడా రాజ్యాంగాన్ని గౌరవిద్దాం రాజ్యాంగా లోపలి పనిచేస్తాం రాజ్యాంగ స్ఫూర్తిని పెంపొందించే విధంగా అందరూ కూడా పనిచేస్తామని ఎమ్మెల్యే నాయకులందరికీ కూడా తెలియజేస్తూ మరి మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ప్రాంతంలో బూందలు ఓపెన్ చేస్తా ఉంటే కాలు వినంకాలు వేసుకుని ఎప్పుడు పాలి ఓపెన్ అవుతా ఉంది వైసీపీకి ఉన్నారని చెప్పి చాలా నియమాలు ఉన్నారు ఐదో వాళ్ళు మొదలైంది కాలు వినకాలు తీసేది నలభై ఆరు మొదలైంది లేచారు ఇక్కడ ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు ఎన్డీఏ కుటమి ఎప్పుడు కూడా ఉంటదని పొలం చూడం మతం చూడడం కేవలం ఒకటే ఒకటి వారికి సంక్షేమ కార్యక్రమం అర్హులైతే వారికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము చేసుకుంటాం అన్నది మనందరి యొక్క అదృష్టం ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మనందరి యొక్క అవసరం ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు అనేక మనం పెట్టుకొని ఉన్నాం అన్నిటికీ ఒక్కొక్క విగ్రహానికి ఒక విశిష్టత ఉంది పెట్టుకుంటూ వెళ్తానే ఉన్నాం కానీ పెట్టుకుంటే సరిపోదు స్ఫూర్తితో మనందరం కూడా ఆలోచించాలి పని చేయాలి అవసరమైతే అందరం కూడా కలిసి కట్టుగా పోరా వారికి కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయంలో చాలా కీలకమైన అపంత్రి పోషించున్నారు అన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చున్నారు పార్టీ గారు గారు